హల్లెలూయా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని నిత్యమని వేల దూతలతో పోడబడుచున్న మా దేవా, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆది అంతమునై ఉన్న దేవా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అబ్రహాము దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ఇస్సాకు దేవా, నీకే, యేసు రాజా నీకే వందనాలు, యేసు రాజా నీకే వందనాలు, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నీలాంటి గొప్ప దేవుడు ఎవరున్నారు తండ్రి? మా కొరకు పరలోకాన్ని వదిలివేసి ఈ భూలోకానికి మానవ రూపంలో దిగివచ్చి 33 సంవత్సరములు మాకు మాదిరికరంగా చూపించి ఏ విధంగా మేము జీవించాలో, ఏ విధంగా నిన్ను వెంబడించాలో, ఏ విధంగా నీ మార్గంలో మేము నడవాలో మాకు నేర్పించి మా కొరకు అనేక శ్రమలు, అనేక నిందలు, అనేక అవమానాలు భరించి ఆఖరికి సిలువ వేయబడి ఆ సిలువలో నీ అమూల్యమైన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మా పాపములు కడిగివేసి మా కొరకు సిలువలో మరణించి తిరిగి మూడో దినం మృత్యుంజయుడిగా లేచి ఎల్లవేళలా రెండు చేతులు చాపి ప్రేమతో ఎదురు చూస్తున్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలవారము తండ్రి? నీకు స్తుతి ఆరాధన తప్ప ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలవారము తండ్రి? ఎంత కృపగల దేవుడు తండ్రి, ఎంత దయగల దేవుడు తండ్రి, ఎంత జాలిగల దేవుడు దేవా, ఎంత ప్రేమామయుడు తండ్రి, ఎంత కృపామయుడు దేవా. యేసు రాజా నీకే వందనాలు, యేసు రాజా నీకే వందనాలు, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అభిషేకించు మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, ఆనంద తైలముతో అభిషేకించు, పరిశుద్ధాగ్నితో అభిషేకించు, ఆనంద తైలముతో అభిషేకించు, పరిశుద్ధాగ్నితో అభిషేకించు. నీ కొరకు నేను ఇలలో జీవించగా అభిషేకించు మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, దావీదు వలె మమ్ము అభిషేకించు, నీ ప్రేమ శక్తితో అభిషేకించు, దావీదు వలె మమ్ము అభిషేకించు, నీ ప్రేమ శక్తితో అభిషేకించు, నీ హృదయ భారంతో నీ సేవ చేయ అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు, నశించు ఆత్మల కొరకు అభిషేకించు, నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు, నశించు ఆత్మల కొరకు అభిషేకించు, నీ మహిమ సింహాసనము నే చేరగా అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, దావీదు వలె నన్ను అభిషేకించు, నీ ప్రేమ శక్తితో అభిషేకించు, దావీదు వలె మమ్ము అభిషేకించు, నీ ప్రేమ శక్తితో అభిషేకించు, నీ హృదయ భారంతో నీ సేవ చేయ అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు, నశించు ఆత్మల కొరకు అభిషేకించు, నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు, నశించు ఆత్మల కొరకు అభిషేకించు, నీ మహిమ సింహాసనము నీ చేరగా అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, ఆనంద తైలముతో అభిషేకించు, పరిశుద్ధాగ్నితో అభిషేకించు, ఆనంద తైలముతో అభిషేకించు, పరిశుద్ధాగ్నితో అభిషేకించు, నీ కొరకు నేను ఎలలో జీవించగా అభిషేకించు, మమ్ము అభిషేకించు, పరిశుద్ధాత్ముడా అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు.
అవును దేవా, గ్లోరీ. అవును దేవా, అవును తండ్రి, గ్లోరీ. ఆమేన్. గ్లోరీ. ఆమేన్. గ్లోరీ. ఆమేన్. గ్లోరీ. Glory, glory. Thank you Jesus, thank you Spirit. ప్రతి బిడ్డ మీద, ప్రతి బిడ్డ మీద నీ ఆత్మ అభిషేకం ప్రతి బిడ్డ మీద కుమ్మరించు తండ్రి. నీ పరిశుద్ధాగ్నితో ప్రతి బిడ్డను నింపు తండ్రి. Thank you Holy Spirit, thank you Jesus. ప్రతి బిడ్డ నీ ఆత్మతో నింపబడాలి, ప్రతి బిడ్డ నీ అగ్నితో కడగబడాలి ప్రభు. Thank you Jesus, thank you Holy Spirit. ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డ నీ ఆత్మతో నింపు, నీ అభిషేకంతో.
అభిషేకించు, అభిషేకించు, మమ్ము అభిషేకించు.
Thank you Jesus, thank you Holy Spirit. ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను తాకు తండ్రి, ప్రతి బిడ్డను దర్శించు ప్రభా, ప్రతి బిడ్డను అభిషేకించు తండ్రి. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Holy Spirit. ప్రతి బిడ్డ, ప్రతి బిడ్డ ఆత్మతో నింపబడాలి, అభిషేకంతో నింపబడాలి దేవా. Thank you Jesus, thank you. వారిలో ఉన్న ప్రతి బలహీనత కొట్టివేయబడాలి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you, thank you, thank you Holy Spirit. అభిషేకించు, అభిషేకించు, ప్రతి బిడ్డను అభిషేకించు, నీ ఆత్మతో అభిషేకించు, నీ అగ్నితో అభిషేకించు, నీ కృపావరంతో అభిషేకించు. Thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus. ప్రతి బిడ్డ, ప్రతి బిడ్డ నీ ఆత్మతో నింపబడాలి, నీ అభిషేకంతో నింపబడాలి. Thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit. Jesus, Jesus. ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డ తాకుతున్న దేవా, ప్రతి బిడ్డను అభిషేకిస్తున్న దేవా. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus.
నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు.
Thank you Jesus.
నశించు ఆత్మల కొరకు అభిషేకించు నన్ను. నీ రాజ్య వ్యాప్తి కొరకు అభిషేకించు.
అవును తండ్రి.
మమ్ము నశించు ఆత్మల కొరకు అభిషేకించు. నీ మహిమా సింహాసనము నే చేరగా అభిషేకించు, మమ్ము అభిషేకించు.
పరిశుద్ధాత్ముడా
అభిషేకించు,
అభిషేకించు,
నన్ను అభిషేకించు.
పరిశుద్ధాత్ముడా అభిషేకించు.
అవును తండ్రి, మమ్మల్ని అభిషేకించే దేవా నీకు స్తోత్రములు తండ్రి. నీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రభువా మమ్మల్ని దర్శిస్తున్న దేవా, మమ్మల్ని అభిషేకిస్తున్న దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో మా మధ్యలో నువ్వు ఉండి ప్రభువా నీ ఆత్మకార్యములు జరిగిస్తున్న దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఈ మందిరం పైన నీ వెలుగును ప్రకాశింపజేస్తున్న దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఇక్కడున్న ప్రతి బిడ్డనునైనా వారిలో ఉన్న బలహీనతల నుంచి, వారిలో ఉన్న వ్యాధి బాధ సమస్యల నుంచి యేసు నామములో నువ్వు విడుదలనిచ్చిన దేవా స్తోత్రములు తండ్రి. ప్రతి బిడ్డనునైనా నువ్వు దర్శించి ప్రభువా, ప్రతి బిడ్డను అభిషేకించి తండ్రి, ప్రతి బిడ్డను నీ కృపావరాలతో నింపుతున్న దేవా స్తోత్రములు తండ్రి. ప్రతి బిడ్డను ప్రభా నీ రాజ్య వ్యాప్తి కొరకు తండ్రి నువ్వు అభిషేకిస్తున్న దేవా స్తోత్రములు తండ్రి. నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంత కృపగల దేవుడు దేవా, ఎంత దయగల దేవుడు తండ్రి, ఎంత ప్రేమామయుడు తండ్రి, ఎంత కృపామయుడు దేవా. ప్రేమించేదు యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. ప్రతి ఒక్కరూ కూడా ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నే ప్రేమించేదా, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. అవును తండ్రి, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు
స్తుతించేదా
యేసు రాజా, నిన్నే స్తుతించెదా, స్తుతించెదా యేసు రాజా, నిన్నే స్తుతించెదా, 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 నే స్తుతించెదా. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. అవును దేవా, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా. రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధన చేద్దాం. ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా, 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 నే ఆరాధించెదా. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు
ప్రకటించెద
యేసు రాజా, నిన్నే ప్రకటించెదా. అవును తండ్రి, ప్రకటించెదా యేసు రాజా, నిన్నే ప్రకటించెదా, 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 నే ప్రకటించెదా.
నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, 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 ప్రాణమున్నంత వరకు
నా ప్రాణమున్నంత నీ మహిమలో నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు.
నీ మహిమలో చేరే వరకు. అవును తండ్రి, మా ప్రాణాలు ఉన్నంత వరకు తండ్రి, నీ మహిమ రాజ్యంలో మేము చేరేంత వరకు ప్రభువా, ఎల్లవేళలా నిన్ను ఆరాధించే బిడ్డలుగా, ఎల్లవేళలా నిన్ను స్తుతించే బిడ్డలుగా, ఎల్లవేళలా నీ నామాన్ని ప్రకటించే బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి, మమ్మల్ని అభిషేకించు దేవా, మమ్మల్ని దీవించు తండ్రి. మా కోరికలు కాదు కానీ ప్రభువా, ఎల్లవేళలా నీకు ఇష్టమైన బిడ్డలుగా, ఎల్లవేళలా నిన్ను స్తుతించే బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని అభిషేకించు తండ్రి, మమ్మల్ని అభిషేకించు దేవా. నీ కృపావరాలతో నింపు తండ్రి. నాయన, మాలో ఉన్న ప్రతి బాధను నువ్వు తీసివేసి ప్రభువా, నీ ఆత్మతో మమ్మల్ని నింపి ప్రభువా, నీ కొరకు జీవించే బిడ్డలుగా, నీ నామాన్ని ప్రకటించే బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించినందుకు తండ్రి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ మందిరం పైన నాయన నీ వెలుగును ప్రకాశింపజేసి ఇక్కడున్న ప్రతి బిడ్డను ప్రభువా నీ వెలుగుతో నింపి నీవే పరిశుద్ధాత్మ దేవుడిగా, గొప్ప దేవుడిగా, ఆత్మదేవుడిగా మా మధ్య నుండి మా ఆరాధనపై నువ్వు ఆశీనుడవై ఉన్న దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థించి స్తుతించి ఆరాధించి ఈ ఆరాధన నీకు సమర్పించుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి మన దేవుణ్ణి ఘనపరుద్దాం. Thank you Jesus, thank you Holy Spirit, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy.